ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. జూలై 8, 9 తేదీల్లో జరిగే ప్లీనరీ సమావేశాలు వేదికగా అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు రచించి కార్యాచరణలు ముమ్మరం చేయనుంది. 2014 ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిన వైసీపీ వచ్చే ఎన్నికల్లో కూడా మరో వ్యవహారం తలనొప్పిగా మారనుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. 2014 ఎన్నికల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్, టీడీపీలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ప్రతిపక్ష ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకున్నాయి. విభజన చట్టంలో సెక్షన్ 26 ప్రకారం రాజ్యాంగ సవరణ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచుకోవచ్చనే అత్యాశతో తెలుగు రాష్ట్రాల అధికార పార్టీలు పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాయి. అయితే గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పెంపు సాధ్యం కాదంటూ కేంద్రం చెబుతూ వచ్చింది. 2019 ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారంలోకి నేరుగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రంగంలోకి దిగారు. అసెంబ్లీ సీట్లు పెంపు విషయంలో బాబు, kcr కేంద్రంపై స్వయంగా ఒత్తిడి పెంచారు. ఈ మేరకు విభజన చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం సీట్లు పెంచుకోవడానికి వీలుగా రాజ్యాంగ సవరణ చేసుకునేందుకు వీలుగా కేంద్రం న్యాయశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లోపు గనక అసెంబ్లీ సీట్లు పెంపు జరిగితే ముందుగా అలర్ట్ అవ్వాల్సింది ఏపీలో ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఎందుకంటే ఇప్పటికే గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలుపొందిన పలువురు ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి జంప్ అయ్యారు. దీంతో ఈ స్థానాల్లో ఇప్పటికే నాయకులను దాదాపుగా భర్తీ చేసినప్పటికీ కొన్ని చోట్ల ఇంకా సారథి ఎవరనేది స్పష్టత రాలేదు. ఇక అసెంబ్లీ స్థానాలు పెరిగిన నేపథ్యంలో అక్కడ కూడా వైసీపీ అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ గతంలో చెప్పినట్లుగానే కేంద్రం అసెంబ్లీ స్థానాలు పెంపు వ్యవహారం జరగకపోతే వైసీపీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. జరిగితే మాత్రం అందుకు తగ్గట్లుగా ఆ పార్టీ అధిష్టానం ఖచ్చితంగా కసరత్తు మొదలు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారంలో ఎలాంటి కంగారు పడాల్సిన పని లేదు అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఓ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విషయంలో వైఎస్ఆర్ ఫ్యామిలీని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఓటు వేస్తారు గాని బరిలో నిల్చున్న వ్యక్తిని చూసి కాదని, అందువల్ల అసెంబ్లీ పెంపు మూలంగా వైసీపీకి అభ్యర్థుల విషయంలో ఎలాంటి ఆందోళన అవసరం లేదనేది పలువురు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.